హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
హీరో అల్లు శిరీష్ పెళ్లి కబురు చెప్పి అభిమానులను సంతోషపరిచారు. హైదరాబాద్కు చెందిన నయనికను వివాహం చేసుకోబోతున్నట్లు వెల్లడించారు. తొలుత అక్టోబర్ 31న నిశ్చితార్థం అని ప్రకటించినా నవంబర్ 1కి తేదీ మారినట్టు వార్తలు వినిపిస్తున్నాయి. ఈ వార్త ప్రస్తుతం టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారింది. అల్లు ఇంట త్వరలో పెళ్లి భాజాలు మోగునున్న సంగతి తెలిసిందే. అగ్ర నిర్మాత Allu Aravind తనయుడు హీరో అల్లు శిరీష్ త్వరలో ఓ ఇంటివాడు కాబోతున్న సంగతి తెలిసిందే. హైదరాబాద్కు చెందిన నయనికను త్వరలోనే పెళ్లాడబోతున్నాడు. ఇటీవల తన పెళ్లి కబురు కూడా చెప్పాడు శిరీష్. కాబోయే భార్య చేతిని పట్టుకుని ఉన్న ఫోటో షేర్ చేస్తూ పెళ్లి చేసుకోబోతున్నట్టు ఈ నెల ప్రారంభంలో ప్రకటించాడు. కానీ పెళ్లి ఎప్పుడనేది మాత్రం చెప్పలేదు. అయితే ఈ అక్టోబర్ చివరిలో శిరీష్, నయనికల నిశ్చితార్థం ఉందనే విషయానికి తెలిసిందే. అక్టోబర్ 31న ఎంగేజ్మెంట్ జరగనుంది. అయితే తాజాగా శిరీష్, నయనికల నిశ్చితార్థం ముహూర్తం తేదీ ఇదేనంటూ సోషల్ మీడియాలో మరో వార్త వైరల్ అవుతుంది. నవంబర్ 1న శిరీష్, నయనికల ఎంగేజ్మెంట్ తేదీ ఫిక్స్ అయినట్టు వార్తలు వినిపిస్తున్నాయి. కాగా అక్టోబర్ 31న నిశ్చితార్థంకు ముహూర్తం ఫిక్స్ అయిందంటూ స్వయంగా శిరీష్ ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు ఎంగేజ్మెంట్ తేదీ మారిందంటున్నారు. నవంబర్ 1కి ముహూర్తం తేదీ మారినట్టు సినీ సర్కిల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. కాగా మెగా, అల్లు హీరోలంతా ఒక్కొక్కరిగా వైవాహిక జీవితంలోకి అడుగుపెడుతున్నారు. రెండేళ్ల క్రితం వరుణ్ తేజ్ Lavanya Tripathi ని పెళ్లి చేసుకుని ఇటీవల తండ్రి కూడా అయ్యాడు. ఇలా వరుసగా మెగా, అల్లు హీరోలు పెళ్లిపీటలు ఎక్కుతుండటంతో అల్లు శిరీష్ పెళ్లి కూడా ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. ఈ అల్లు హీరో ఎప్పుడెప్పుడు గుడ్ న్యూస్ చెబుతాడా అని అభిమానులంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్న తరుణంలో ఊహించని విధంగా గుడ్ న్యూస్ చెప్పాడు. తాను త్వరలోనే పెళ్లి బంధంలోకి అడుగుపెట్టబోతున్నట్టు కాబోయే భార్య చేయి పట్టుకుని దిగిన ఫోటో షేర్ చేస్తూ గుడ్ న్యూస్ చెప్పాడు. కాగా అల్లు రామలింగయ్య సతీమణి, Allu Aravind తల్లి మరణించిన కొన్ని రోజులకే ఈ శుభవార్త చెప్పాడు. అక్టోబర్ 31న తన ఎంగేజ్మెంట్ తేదీ ఫిక్స్ అయినట్టు వెల్లడించాడు. దీంతో మెగా, అల్లు ఫ్యాన్స్ అంతా ఫుల్ ఖుష్ అవుతున్నారు. తన తాతయ్య అల్లు రామలింగయ్య గారి బర్త్ యానివర్సరీలోనే తన ఎంగేజ్మెంట్ జరగడం ఆశీర్వాదంగా భావిస్తున్నట్టు చెప్పాడు. కానీ తన కాబోయే భార్యను ఎవరనేది మాత్రం చెప్పలేదు. కానీ కాబోయే భార్యది హైదరాబాదే అని, ప్రముఖ వ్యాపారవేత్త కూతురని సమాచారం. ఆమె పేరు నయనిక అనే ప్రచారం కూడా జరుగుతుంది. అంతేకాదు ఇటీవల దీపావళి పండుగను అల్లు ఫ్యామిలీ కాబోయే కొత్త కోడలితో కలిసి సెలబ్రేట్ చేసుకున్నారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను అల్లు స్నేహ తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయడంతో నయనిక ఫోటో వైరల్ అయ్యింది. అయితే పోస్ట్ చేసిన కాసేపటికి నయనికను హైడ్ చేస్తూ ఫోటో ఎడిట్ చేసింది స్నేహ. దీంతో శిరీష్ కాబోయే భార్య ఆమె అని అంత ఫిక్స్ అయిపోయారు. అల్లు కొత్త కోడలు ఈమెనే అంటూ ఆ ఫోటోని షేర్ చేస్తూ ప్రచారం మొదలెట్టారు. అల్లు శిరీష్ నిశ్చితార్థం తేదీపై స్పష్టత లేనప్పటికీ మెగా అల్లు కుటుంబంలో పెళ్లి సందడి మొదలైంది.
త్వరలో అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. అభిమానులు ఈ శుభకార్యం కోసం ఆసక్తిగా ఎదురు.